హాయ్ అండి, welcome to saisirifashions. ఈ శారీ చూస్తున్నారండి, ఎంత బాగుందో, అసలు ఎంత స్మూత్గా ఉందంటే మక్మల్ క్లాత్ అన్నట్లుంది చూడటానికి. ఇవి డ్రెస్సులకైనా లేదంటే అంబ్రిల్లా ఫ్రాక్ అయినా లాంగ్ ఫ్రాక్స్కైనా చాలా బాగుంటాయి అనమాట. కానీ తను శారీగానే అట్టి పెట్టుకోవాలనుకుంటుంది. అంచులు కుట్టించమని నా దగ్గర తీసుకొస్తే నేను కుట్టించాను అనమాట. అయితే చూడటానికేమో ఇది మక్మల్ క్లాత్లా ఉందండి, లోపలేమో శాటిన్లా ఉంది, పైకేమో స్మూత్గా ఉండి మక్మల్ టైప్లో ఉంది. కానీ జమ్మిచూరులోనే ఇది ఒక టైప్ అంట. ఆ శారీ ఎంత తీసుకున్నారో నాకు తెలియదండి కాస్ట్. కానీ ఈ బ్లౌజ్ వచ్చేసి రెడీమేడ్లో తీసుకున్నారు. ఫిట్టింగ్ కోసం నా దగ్గర తీసుకొచ్చిందనమాట. రెగ్యులర్గా నా దగ్గరికి వస్తూ ఉంటారండి వీళ్ళు. అయితే ఈ బ్లౌజ్ ఎందుకు చూపిస్తున్నానంటే ఒక మోడల్ ఐడియా కోసం చూపిస్తున్నాను. అంటే ప్లెయిన్ బ్లౌజ్ తీసుకున్నా కూడా ఇలా రెడీమేడ్లో బ్లౌజ్ తీసేసుకుని ప్లెయిన్ శారీ రెడీమేడ్లో బ్లౌజు. ఇవి రెడీమేడ్లో కూడా పైన వచ్చేసి చెమ్కీతో ఉందండి, నెట్ ఫ్యాబ్రిక్. ఇదేమో ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ఇలా చిన్నగా పైపింగ్ ఇచ్చేసి ప్రిన్సెస్ కట్ ఇచ్చారు. బ్లౌజ్ బాగానే ఉంది, కాకపోతే కొంచెం ఫిట్టింగ్ తేడా ఉంటుంది కదా, ఫిట్టింగ్ చేశాను అనమాట. ప్రిన్సెస్ కట్ కూడా నీట్గా ఉంది, కాకపోతే లైనింగ్ అనేది వేరే వేస్తారు కదా. కాస్ట్ వచ్చేసి ఇదిగోండి 1250 రూపాయలు. కొంచెం ఎక్కువేనేమో అనిపించింది మనకైతే. ఫ్యాబ్రిక్ లైనింగ్ అయితే సరిపోతుంది. మళ్ళీ ఫిట్టింగ్ ఇప్పుడు నా దగ్గరికి కస్టమర్ ఎప్పుడు వస్తుంటారు కాబట్టి దీనికి ఛార్జ్ అయితే ఏం చేయలేదు, కానీ కొంచెం సైడు కుట్లు వేయటం అదంతా చేసి ఇచ్చేసాను అనమాట. ఒక ఐడియా ఉండటం కోసమని మీతో షేర్ చేస్తున్నానండి. Front part V neck, back part కూడా ఇలానే ఇచ్చారు. బాగుంది బ్లౌజ్ వచ్చేసి. ఇదిగోండి టోటల్గా ఇలా ఉంది. లైనింగ్ కూడా ఏదో సాటిన్ కాదు, వేరే క్లాత్ ఏదో వేశారండి. అయితే ఇది వచ్చేసి మనం కుట్టినటువంటి బ్లౌజే. కానీ ఇది ఎందుకు చూపిస్తున్నానంటే మనకి క్లాసులు ఏంటక్క ఆపేశారని అంటున్నారు. ఆపలేదండి. మధ్యలో శ్రీ సత్యసాయి సేవా సమితి నుండి మేము జ్యోతి భజనలు తెచ్చుకుని జ్యోతి భజన చేసుకుంటున్నాము. ఒక్కరోజే భజన ఉంటుంది, కానీ కొంచెం పనులు ఉండటం వల్ల నెక్స్ట్ క్లాస్గా అప్లోడ్ చేస్తూ ఉంటాను.